గత పదేళ్లలో భారతదేశంలో అత్యంత పాపులర్ అయిన ఒక నినాదం బేటీ బచావో. ఒక బేటీని ఎట్లా బచాయిస్తున్నారో మీరు చూశారు కదా. బహుశా మీలో చాలామంది ఇప్పటికే మీ మనసులో నిర్ణయం చేసుకుని ఉంటారు, ఆమె అర్బన్ నక్సల్ కావచ్చు, లేదా టుక్టే టుక్టే గ్యాంగ్ మనిషి కావచ్చు, లేదా సారోస్ ఫండెడ్ మనిషి కూడా అయి ఉండొచ్చు, అందుకే ఆమెను అట్లా లాక్కుని వెళ్తున్నారు కాబట్టి ఆమె ఖచ్చితంగా దేశద్రోహి అయి ఉంటుంది అని. కానీ అది వాస్తవం కాదు. ఆమె ఒక రేప్ విక్టిమ్ తల్లి. హలో ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం ఈ విజువల్ చూసినప్పుడు కోపం, దుఃఖం, ఆవేదన, అసహ్యం అన్నీ ఒక్కసారి కలిగాయి. బహుశా మొత్తం కథ వింటే ఇవన్నీ మనుషులైతే మీకు కూడా ఖచ్చితంగా కలుగుతాయి, మనుషులు కాకపోతే కలిగే అవకాశం ఖచ్చితంగా లేదనుకోండి. ఈ దేశంలో అత్యంత బలవంతుడైన ఒక రాజకీయ నాయకుడు ఒక మైనర్ గర్ల్ మీద అత్యాచారం చేస్తే వాళ్ళు అతి కష్టం మీద అతన్ని జైల్లో పెడితే, జస్టిస్ సిస్టమ్ అతన్ని విడుదల చేస్తూ ఉత్తర్వులు ఇస్తే, అతను బయట ఉంటే తమకు ప్రమాదం అని ఆ విక్టిమ్ తల్లి ప్రొటెస్ట్ చేస్తే లాక్కొని పోతున్నారు. అత్యాచారం చేసిన వాడు విజయ గర్వంతో నవ్వుతుంటే అత్యాచారానికి గురైన ఫ్యామిలీని పోలీసులు ఈడ్చిపడేస్తున్నారు. ఇది బేటీ బచావో అనే దేశంలో న్యాయం. ఇక విషయంలోకి వస్తే ఉన్నావ్ రేప్ కేసు అనేది చాలా మందికి తెలిసిన కేసే. బట్ అయినప్పటికీ ఈ వీడియో కోసం నేను బ్రీఫ్గా ఈ కేసు గురించి చెప్తాను. ఉన్నావ్ అనేది ఉత్తరప్రదేశ్లో ఒక నియోజకవర్గం. దానికి నాలుగు సార్లు భారతీయ జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి కుల్దీప్ సింగ్ సెంగర్. ఒక నియోజకవర్గంలో వరుసగా నాలుగు సార్లు గెలిచాడు అంటే అతను ఎంత శక్తివంతుడై ఉంటారో బహుశా మీ అందరికీ నేను చెప్పాల్సిన పని లేదు. అతని దగ్గరికి సహాయం ఆర్థించి వచ్చిన ఒక పదిహేడేళ్ల మైనర్ గర్ల్ని కిడ్నాప్ చేసి అతను అతని అనుచరులు మూక అత్యాచారం చేశారు. అయితే అట్లా అత్యాచారం చేస్తే చేయించుకోకుండా ఆ పిచ్చి పిల్ల పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసింది. అఫ్ కోర్స్ పోలీసులు ఏమీ వెంటనే ఎఫ్ఐఆర్ చేయలేదు. ఆ విషయం బయటకు పొక్కి చాలా గొడవైన తర్వాత ఎఫ్ఐఆర్ చేశారు. కానీ ఆ కేసు ముందుకు సాగలేదు. సాగలేదు సరికదా, కేసు పెట్టినందుకు ఈ సెనగర్ ఆమె కుటుంబం మీద అనేక దౌర్జన్యాలకు పాల్పడ్డాడు. రెండు వేల పదిహేడులో ఇది జరిగితే రెండు వేల పద్దెనిమిదిలో ఆమె తండ్రిని ఒక తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టించాడు. అక్కడే అతన్ని కొంతమంది చంపేశారు. ఆ కొంతమంది ఎవరు అనేది నేను ఊహించి చెప్పట్లేదు. ఆ కొంతమంది ఈ సెన్గర్ ఎమ్మెల్యే మనుషులే అని రుజువై ఆ తర్వాత కాలంలో అతని సోదరులకు కూడా ఈ కేసులో శిక్ష పడింది. సో అతనే ఆమె తండ్రిని జైలుకు పంపించి అక్కడే చంపించేశాడు. అప్పుడు ఆమె ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఇంటి ముందుకు వెళ్ళి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని కాల్చుకుంటాను అని బెదిరిస్తే ఆ కేసు ముందుకు కదిలింది. దాని మీద అనేక పిటిషన్లు సుప్రీంకోర్టు కూడా వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు ఈ కేసుకి ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ రాజ్యంలో న్యాయం జరగదు అని భావించి దాన్ని ఢిల్లీకి ట్రాన్స్ఫర్ చేసింది. కేసు పర్యవేక్షణని సిబిఐకి ఇచ్చింది. అయినప్పటికీ ఈ ఎమ్మెల్యే వాళ్ళ మీద దౌర్జన్యాలు ఆపలేదు. బెదిరించడం మాత్రమే కాదు, రెండు వేల పంతొమ్మిదిలో ఈ అమ్మాయి, ఆ అమ్మాయి లాయరు, ఆమె ఇద్దరు అత్తలు ప్రయాణిస్తున్న కారుకి ఒక ట్రక్ వచ్చి కొట్టడంతో అందులో ఉన్న ఇద్దరు అత్తలు చనిపోయారు. ఈ అమ్మాయికి లాయర్కి తీవ్రమైన గాయాలయ్యాయి, కానీ బతికి బయటపడ్డారు. అంత చేసినా కూడా ఆ అమ్మాయి నిలబడింది. ఎందుకంటే ఇంకా పోగొట్టుకోవటానికి ఏముంది? ఆ అమ్మాయి, ఆ అమ్మాయి తల్లి ఇద్దరూ కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఢిల్లీ ట్రయల్ కోర్టు అతనికి జీవిత ఖైదు విధించింది. అంటే ఒక చిన్న కుటుంబం, ఒక చిన్న దళిత కుటుంబం ఒక ఎమ్మెల్యేకి శిక్ష వేయించడం కోసం ఎన్ని త్యాగాలు చేయాల్సి వచ్చిందో మీకు అర్థమవుతుంది కదా. ఇది మొత్తం కూడా దేశంలో బేటీ బచావో అనే ఒక పెద్ద నినాదం నడుస్తున్న కాలంలో, కేవలం నినాదం మాత్రమే కాదు, ప్రధానమంత్రి మోదీ ఆడపిల్లల మీద ఎవరైనా చెయ్యేస్తే ఏం చేస్తానని చెప్పారో కూడా ఒకసారి చూడండి.
बेटियों के साथ दुर्व्यवहार करने वाले राक्षसी मनोवृत्ति के लोगों को अब फांसी पे लटकाने का कानून बनाया है।
ఆడపిల్లల మీద జరిగే వేధింపులకు తమ ప్రభుత్వాన్ని జీరో టాలరెన్స్ అట. వాస్తవంలో జరిగింది ఏంటి? ఆడపిల్ల మీద మూక అత్యాచారం చేసిన చేయించిన వ్యక్తికి శిక్ష వేయించడానికి ఆ అమ్మాయి ముగ్గురు కుటుంబ సభ్యుల్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది. కానీ అతనికి ఆ శిక్ష కూడా పడటం ఈ అధికారంలో ఉన్న వాళ్ళకి, పవర్లో ఉన్న వాళ్ళకు ఇష్టం లేదు అని తాజాగా ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పుతో మనకు అర్థమవుతుంది. ఢిల్లీ హైకోర్టు అతనికి వేసిన జీవిత ఖైదుని సస్పెండ్ చేస్తూ అతనికి బెయిల్ కూడా ఇచ్చింది. ఢిల్లీ హైకోర్టు అతని సెంటెన్స్ని సస్పెండ్ చేయడానికి తీసుకున్న టెక్నికల్ గ్రౌండ్ చూస్తే జస్టిస్ సిస్టమ్ మీద అసహ్యం వెయ్యక తప్పదు. ఆ గ్రౌండ్ నేను వివరిస్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. పోక్సో యాక్ట్లో శిక్షకు సంబంధించి రెండు సెక్షన్స్ ఉన్నాయి, section four and section five. Section four అనేది సెక్షువల్ అసాల్ట్, సెక్షన్ ఫైవ్ అనేది అగ్రివేటెడ్ సెక్షువల్ అసాల్ట్. అసాల్ట్ అంటే అత్యాచారం. అగ్రివేటెడ్ సెక్షువల్ అసాల్ట్లో ఈ నేరం చేసిన వాళ్ళు పబ్లిక్ సర్వెంట్ అయితే, వాడు డాక్టర్ కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయ్ కావచ్చు, పోలీస్ ఆఫీసర్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇటువంటి పని చేసినప్పుడు, అంటే పబ్లిక్ అథారిటీ అండ్ ట్రస్ట్ని వాడి ఈ నేరం చేసినప్పుడు దీనికి శిక్ష మరింత ఎక్కువ పడాలి. అంటే ఒక కామన్ మ్యాన్ చేసిన దానికంటే కూడా నీకు ఒక అధికారం ఉండి ఈ పని చేసినప్పుడు దానికి పడాల్సిన శిక్ష ఎక్కువ ఉంటుంది. సెక్షన్ ఫోర్ ప్రకారం అయితే ఏడు సంవత్సరాలు మినిమం జీవిత ఖైదు మ్యాక్సిమం, రెండో దానికైతే ఇరవై సంవత్సరాలు మినిమం లైఫ్ అనేది అక్కడ కూడా మ్యాక్సిమం. ఈ కేసులో సెన్గర్కి సెక్షన్ ఫైవ్ ప్రకారం శిక్ష వేశారు. ఎందుకంటే అతను ఒక ఎమ్మెల్యే, ఒక అథారిటీ ఉంది, ట్రస్ట్ ఉంది. కానీ ఢిల్లీ హైకోర్టు ప్రకారం అతను పబ్లిక్ సర్వెంట్ కాదట, అతను ఓన్లీ పొలిటీషియన్ మాత్రమేనట. కాబట్టి అతనికి సెక్షన్ ఫైవ్ వర్తించదు, కేవలం సెక్షన్ ఫోర్ మాత్రమే వర్తిస్తుంది. ఫోర్ ప్రకారం మినిమం సెంటెన్స్ ఏడు సంవత్సరాలే. ఇతను ఇప్పటికే ఏడు సంవత్సరాల ఐదు నెలల పాటు జైల్లో ఉన్నాడు కాబట్టి ఇతని శిక్షని సస్పెండ్ చేయొచ్చు అనేది ఢిల్లీ హైకోర్టు తీసుకున్న నిర్ణయం.
M L A public servant కాదు, అతను పబ్లిక్ అథారిటీ అండ్ ట్రస్ట్ వాడలేదు ఈ అమ్మాయి మీద అత్యాచారం చేసినప్పుడు. ఇటువంటి ఒక నిర్ణయాన్ని ఢిల్లీ హైకోర్టు తీసుకుంటే నిజంగా నాకు అసహ్యం వేసింది. ఎందుకంటే అది హైకోర్టు, అన్ని హైకోర్ట్స్ కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్. ఒకవేళ పోక్సో చట్టంలో క్లారిటీ లేకపోతే దాన్ని రీడిఫైన్ చేసే హక్కు లేదా దాన్ని ఇంటర్ప్రిట్ చేసే హక్కు ప్రతి కాన్స్టిట్యూషనల్ కోర్టుకి ఉంది. నిజానికి అతను అటువంటి అప్పీల్ చేసినప్పుడు వాళ్ళు రీడిఫైన్ చేయాల్సింది. పోక్సోలో ఎమ్మెల్యేలను కూడా పబ్లిక్ సర్వెంట్గా గుర్తించాలి, గుర్తించవచ్చు అని రీడిఫైన్ చేసే అవకాశం ఢిల్లీ హైకోర్టుకు ఉంది. వాళ్ళు ఇన్స్టెడ్ ఆఫ్ రీడిఫైనింగ్ వాళ్ళ టెక్నికల్ గ్రౌండ్ను వాడి అందులో ఉన్న మినిమం సెంటెన్స్ అనుభవించాడు కాబట్టి రిలీజ్ చేయొచ్చు అనే మాట ఎలా చెప్పింది? ఎందుకు మ్యాక్సిమం సెంటెన్స్ చేయొద్దు? అది కేవలం సెక్షువల్ అసాల్ట్ మాత్రమే కాదు కదా, అది మూక అత్యాచారం కదా. ఒక మైనర్ బాలిక మీద మూక అత్యాచారం చేసినా చేయించిన మనిషికి కూడా మినిమం సెంటెన్స్ సరిపోతుందని ఢిల్లీ కోర్టు ఎట్లా అనుకుంది? కేవలం కోర్టు మాత్రమే అనుకుందా, గవర్నమెంట్ కూడా అనుకుందా? ఎందుకంటే సిబిఐ ఈ కేసులో బెయిల్ని చేయాల్సిన విధంగా అపోజ్ చేయలేదు, ఈ బెయిల్ రావటానికి సహకరించింది అనే అభిప్రాయం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్కి రిపోర్ట్ చేయాలి. విమెన్స్ కమిషన్ కూడా ఇన్వాల్వ్ అయింది. అంటే అతను ఏడు సంవత్సరాలు జైల్లో ఉంటే సరిపోతుందని మనం అనుకోవాలి. కానీ ఇదే దేశంలో ఏడు కాదు, పది కాదు, ఇరవై సంవత్సరాలు కూడా ఒక్క కేసులో కూడా శిక్ష పడకుండానే జైళ్లలో అండర్ ట్రయల్స్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ విషయంలో ఎన్నిసార్లు తలుపు కొట్టినా స్పందించని కోర్టులు వీళ్ళ విషయంలో మాత్రం ఎట్లా స్పందిస్తాయి? ఇదే ఢిల్లీ హైకోర్టులో ఎన్నో కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది సంవత్సరాలుగా జైళ్లలో కేవలం ట్రయల్ ఖైదీలుగా ఉన్న వాళ్ళు ఆ కేసులన్నీ వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా రుజువైతే పడే మినిమం శిక్ష కంటే ఎక్కువే ఉన్నారు కాబట్టి వాళ్ళని రిలీజ్ చేయాలనే స్టాండ్ ఈ కోర్టులు తీసుకోలేదు. అటు సుప్రీంకోర్టు తీసుకోలేదు, ఇటు ఢిల్లీ హైకోర్టు తీసుకోలేదు, అట్లా ఎన్నో హైకోర్టులు తీసుకోలేదు. నిజానికి ఈ కేసు నెక్స్ట్ సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. సిబిఐ అప్పీల్ చేస్తే ఎంత బాగా చేస్తుంది అనేది మనకు అనుమానమే. ఎందుకంటే భారతదేశంలో పొలిటీషియన్స్ ఇటువంటివి చేసినప్పుడు వాళ్ళకు వ్యవస్థలు ఎట్లా సహకరిస్తాయో మనం చూసాం. ముఖ్యంగా ఈ పార్టీ ఈ పార్టీ నేను ఎందుకంటున్నానంటే గత ఐదారు సంవత్సరాలుగా మనం చూస్తున్నాం వాళ్ళు అత్యాచార నిందితుల్ని ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎస్, I repeat, celebrate చేసుకుంటున్నారు. మొట్టమొదట మనం చూసాం బిల్కిస్ బానో కేసులో ఎంత హారిబుల్, ఎంత హీనమైన చర్య. ఆమె కూడా ఎన్నేళ్లు పోరాడింది వాళ్ళకి జైల్లో పెట్టించడానికి. జైల్లో పెట్టినప్పటికీ వాళ్ళు సగం కాలానికి పైగా పెరోల్ పేరుతో బయటే ఉన్నారు. సత్ప్రవర్తన పేరుతో వాళ్ళని రిలీజ్ చేయటం మాత్రమే కాకుండా వాళ్ళు బయటకు వస్తే వాళ్ళకు దండలేసి వాళ్ళ కాళ్లకు మొక్కి ఇదే పార్టీ వాళ్ళని సెలబ్రేట్ చేసుకుంది. చివరికి సుప్రీంకోర్టు కల్పించుకుంటే మళ్ళీ వాళ్ళు జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి. ఆ తర్వాత మనం ఆశారాం బాపూజీ చూసాం. అతను అతని కొడుకు ఇద్దరు కూడా అత్యంత హీనమైన నేరాలు చేశారు.
తప్పనిసరిగా ఎవిడెన్స్ చాలా స్పష్టంగా ఉండటం వల్ల వాళ్ళు జైలుకి వెళ్తే వాళ్ళు కూడా సగం టైం పేరోల్ మీదే ఉన్నారు. డేరా బాబా అతను కూడా అత్యాచార నేరం మీద జైల్లో ఉన్నాడు. కానీ సంవత్సరానికి మూడు నాలుగు పెరోల్స్ లభిస్తాయి అతనికి. సగానికి పైగా టైం అతను బయటే ఉంటాడు. ముఖ్యంగా ఎప్పుడు పంజాబ్లో, హర్యానాలో, రాజస్థాన్లో ఎలక్షన్స్ వచ్చినా అతను బయటకు వస్తాడు. అతను బయటికి రాగానే సత్సంగ్ పెడతాడు. ఈ సత్సంగ్ అంతటికీ కూడా భారతీయ జనతా పార్టీకి చెందిన వాళ్ళు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ నాయకులు వెళ్ళి అతని కాళ్ళు మొక్కి అతని ఆశీస్సులు తీసుకుని అతని ద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందుతూ ఉంటారు. గత పార్టీలు చేయలేదా, కాంగ్రెస్ చేయలేదా అని అడగండి. ముప్పై ఏళ్ళుగా జర్నలిజంలో ఉన్నాను, కాంగ్రెస్ అనేక నేరాలు చేసింది, కానీ ఇంత దిగజారి ఎప్పుడూ ప్రవర్తించలేదు. ఈ స్థాయి దిగజారుడుతనం భారతదేశంలో కేవలం గత పదేళ్లలోనే చూస్తున్నాము. ఒకవైపు బేటీ బచావో అని చెప్తూ మరొక వైపు అత్యాచారాలు చేసిన వాళ్ళని కాపాడుతూ వాళ్ళని సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళ కాళ్ళ మొక్కుతూ ఉన్న ఇంత నీచమైన రాజకీయ పార్టీ ఇప్పటి వరకు భారతదేశంలో లేదు అంటే అతిశయోక్తి కాదు, అవాస్తవం కూడా కాదు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఇంకా మీరు ఇటువంటి అన్యాయాన్ని సమర్థిస్తారా? ఎందుకంటే ఈ కేసు ఇప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళింది. మీరందరూ మాట్లాడకపోతే, మొన్న మనం చూసాం ఆరావళి మీద అంతమంది మాట్లాడారు కాబట్టి ప్రభుత్వం వెనక్కి వెళ్ళింది. ఇప్పుడు కూడా మీరు మాట్లాడకపోతే ఆ అమ్మాయికి అన్యాయమే జరుగుతుంది. అన్యాయం జరుగుతుంది అని నేను ఖచ్చితంగా ఎట్లా చెప్తున్నాను ఒకసారి చూడండి. ఉత్తరప్రదేశ్కి చెందిన ఒక మంత్రిని దీని మీద స్పందించమని అడిగితే ఎలా స్పందించాడో చూడండి.
अब घर तो उनका उन्नाव है, घर तो उनका उन्नाव है, तो दिल्ली से।
హే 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 వాళ్ళ ఇల్లు ఉన్నావులో ఉంటే వాళ్ళకి ఢిల్లీలో ఏం పని అని. అది యోగి రాజ్, అది భారతీయ జనతా పార్టీ, అది ఈ ప్రభుత్వం. అత్యాచార నిందితుల వైపు నిలబడే పార్టీ ఇది అని పదే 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 ఇప్పటికి ఎన్నిసార్లు రుజువైంది. ఇంకా ఎన్నిసార్లు రుజువు కావాలి మీరు నమ్మాలి అంటే? ఇప్పటికీ దీన్ని ప్రశ్నించకుండా దీన్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా మనుషులే కాదు, బొద్దింకలు లాంటి వాళ్ళు. ఈ దేశంలో బొద్దింకల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. ఈ బొద్దింకలే ఈ దేశానికి అతి పెద్ద అరిష్టం. కానీ బొద్దింకలు కాని వాళ్ళు చూస్తూ ఊరుకోకండి. మంచి వాళ్ళ మౌనమే చాలా పెద్ద సమస్య. ఇప్పటికైనా గొంతెత్తాల్సిన అవసరం ఉంది. లేకపోతే సుప్రీంకోర్టు కూడా ఇతన్ని వదిలేసే అవకాశం ఉంది. ఇటువంటి అత్యాచార సంస్కృతిని, ఇటువంటి సంస్కృతిని పెంచి పోషిస్తున్న రాజకీయ పార్టీని ప్రశ్నించడం మొదలు పెడతాం. ప్రశ్నించడం అంటారా? రేపు మీ పిల్లలకి జరిగితే కూడా మీకోసం ప్రశ్నించే వాళ్ళు ఎవరూ ఉండరు. ఈ బొద్దింకల కుటుంబ సభ్యులు కూడా ఇటువంటివి జరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు మీకోసం ప్రశ్నించే వాళ్ళు ఎవరూ ఉండరు. బొద్దింకలుగా ఉందామా, మనుషులుగా ఉందామా, మనమే నిర్ణయించుకుందాం. మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నిటికీ మించి వీడియోని హైప్ కూడా చేయండి. Thank you.